జిలుగు జనుము విత్తనాల ధరలు విపరీతంగా పెరిగిన నేపథ్యంలో విత్తనాల ధరలను తగ్గించాలని కోరుతూ జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయం ఎదుట మంగళవారం పెద్ద ఎత్తున రైతులు ధర్నా చేపట్టారు. వర్షాకాలం సాగు ప్రారంభానికి సమయం సమీపిస్తున్న విత్తనాల ధరలు భారంగా మారాయంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సందర్భంగా రైతు నాయకుడు తురుగ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ వర్షాకాలం సాగుకు తగిన విత్తనాలు కొనుగోలు చేయడం తప్పనిసరని, కానీ మార్కెట్లో ధరలు భారీగా పెరిగిపోవడం వల్లే మేము రాష్ట్రాల్లోకి వెళ్తున్నామని, ప్రభుత్వం తక్షణమే స్పందించి ధరలు తగ్గించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ధర్నాలో పాల్గొన్న రైతులు రోడ్డుపై కూర్చొని నినాదాలు చేశారు. దీంతో కొంతసేపు రాకపోకలు నిలిచిపోయాయి.
రైతులు పండించే పంటకు మద్దతు ధర పెంచి విత్తనాలకు పెంచమని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మా రైతులకు న్యాయం చేయాలి. జిలుగులు దయచేసి రైతులు మనం ఇక్కడ మనం ఈ రకంగా పెంచిన కొద్ది మనం తీసుకుంటూ పోతే మనం ఒక క్రాప్ అవసరం బహిష్కరిస్తే మనకి ఏం జరుగుతుందన్న విషయము మనం పెంచాలి. మనం అట్లా లైన్ గా తీసుకోవడం వల్ల ప్రభుత్వం తీసుకునే అన్ని రకాల ఇబ్బంది చేస్తుంది. బంధు కానీ రైతు బంధు అన్ని విధాలమైనటువంటి ఇబ్బంది చేస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి తత్వం ఉంది. ప్రశ్నించాలి. ఎక్కడిదక్కడ కూడా గ్రామ స్థాయిలో కూడా మన నాయకుడు వచ్చిన మన రైతుల పక్షాన ఇప్పుడు పెంచిన 30 కిలోలకు 1000 రూపాయలు ఏ విధంగా పెంచిరో మనం బండి పంటకు ఆ విధంగా ఏ విధంగా ఎందుకు పెంచారని చెప్పేసి మన రైతులు అందరం కూడా ఇక్కడ హెచ్చరించాలని చెప్పేసి రైతుల పక్షాన నేను మీ అందరి తరపున నేను కోరుకుంటున్నాను. ప్రభుత్వాన్ని కూడా ఆ విధంగా మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే యొక్క జిలుగులకు ఈ పంట పండే ముందు పంట బలానికి వేసేటువంటి ప్రతి విత్తనానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తగ్గించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలని రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ గిట్ట రైతుల యొక్క పండించే పంట పెంచకుండా విత్తనాలకు పెంచినట్టయితే ఇక్కడ ఏ ఒక్క నాయకుడిని తిరగకుండా అడ్డుకుంటామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. ఈ ప్రభుత్వం అని చెప్తుంది మేము రైతులకు అన్ని రకాలుగా ఆదుకుంటున్నాం, అన్ని రకాలుగా చెప్పి మాటలు మోసపూరితమైనటువంటి మాటలు చెప్తూ ప్రజలను ఇటు రైతులను మోసం చేస్తున్న ప్రభుత్వానికి సంబంధించిన నాయకులను ఒకవేళ రైతులకు సంబంధించిన విత్తనాల గిట్ట రేటు తగ్గించినట్టయితే ఏ ఒక్క నాయకుడిని కూడా ఇక్కడ గ్రామాల్లో కానీ కాన్స్టిట్యూన్సీలో కానీ ఎక్కడ రాష్ట్రంలో ఏ విధంగా తిరుగుతే వాళ్ళ రైతుల పక్షాన్ని అడ్డుకుంటామని చెప్పేసి పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రైతుల ఓట్లతో గద్దెనెక్కిన ప్రభుత్వం రైతుల ఉన్నటువంటి ధరలకు నిరసనగా ఈ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం వెంటనే గద్దె తీయాలని చెప్పేసి రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నారు. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత! పెంచిన విత్తనాల ధరలు వెంటనే, పెంచిన విత్తనాల ధరలు వెంటనే! రైతు లేనిదే జై జవాన్, జై జవాన్, జై జవాన్! వద్దురా నాయనా, వద్దురా నాయనా!